హాయ్ గాయ్స్, నేను మీ విలియమ్స్. మీరు చూస్తున్నారు Williams all rounder YouTube channel. Friends, ఈరోజైతే మనం ఈ వీడియోలో ఒక కొత్త రకమైన అందమైన drawing brush effect video ఎలా అందంగా editing చేసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. చాలా సింపుల్గా ఫ్రెండ్స్, క్లియర్గా నేను ఎలా editing చేయాలో నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కనుక ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేస్తూ చూడకుండా వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. ఎక్కడా స్కిప్ చేసినా కూడా మీకు అర్థం కాకపోవచ్చు, అందువలన వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వారు నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వలన నేను ఇట్లాంటి వీడియోస్ ఎన్నో పెడుతుంటాను కాబట్టి మీకు ఆ వీడియోస్ అన్నీ మీకే ముందు రావాలంటే ఖచ్చితంగా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మీరు మీ మొబైల్లో ఉన్న kinemaster అప్లికేషన్ ఓపెన్ చేసుకోండి. మీ మొబైల్లో kinemaster అప్లికేషన్ లేకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఫస్ట్ అయితే kinemaster అప్లికేషన్ ఓపెన్ చేసుకోండి. kinemaster అప్లికేషన్ ఓపెన్ చేసుకోగానే దాని ఇంటర్ఫేస్ అయితే ఎలా ఉంటుంది, ఇక్కడ క్రియేట్ న్యూ అనే ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నేను ఇక్కడ sixteen is sixteen is to nine ratio select చేసుకుంటున్నాను. ఆ రేషియో సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ మీరు ఇమేజెస్లోకి వెళ్ళి బ్లాక్ బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. బ్లాక్ బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేసుకుని ఓ దాన్ని థర్టీ సెకండ్స్ వరకు ఎక్స్పాండ్ చేసుకోండి. ఈ విధంగా ఎక్స్పాండ్ చేసుకుని ఓకే క్లిక్ చేయండి. ఓకే క్లిక్ చేసిన తర్వాత లేయర్లోకి వెళ్ళి మీడియాలోకి వెళ్ళి నేను మీకు ఒక వీడియో లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియోని మీరు డౌన్లోడ్ చేసుకుని ఆ వీడియోని ఇంపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ వీడియోని brush effect video ఇంపోర్ట్ చేసుకోండి. ఈ విధంగా దీన్ని ఈ విధంగా అయితే స్క్రీన్ మొత్తం జూమ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా జూమ్ చేసుకుని ఓకే మీద క్లిక్ చేయండి. ఓకే మీద క్లిక్ చేసిన తర్వాత అదే వీడియో మీద క్లిక్ చేసి కిందకి స్క్రోల్ చేస్తే ఆప్షన్స్లో క్రోమా కీ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ క్రోమా కీ ఆప్షన్ క్లిక్ చేసి దాన్ని ఎనేబుల్ చేసుకోండి. కీ కలరు గ్రీన్ కలర్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. గ్రీన్ కలర్ ఇచ్చుకుని ఓకే మీద క్లిక్ చేయండి. ఓకే క్లిక్ చేయండి. క్రోమా కీ ఎనేబుల్ చేసుకున్న తర్వాత ఓకే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే క్లిక్ చేసిన తర్వాత ఇందులో మీకు నచ్చిన వాళ్ళ ఫోటోలు కానీ లేకపోతే మీ ఫోటోలని పెట్టుకుని ఎడిటింగ్ చేసుకోవచ్చు. నేనైతే సుధీర్ రష్మి వాళ్ళ ఫోటోల్ని పెట్టుకుని ఈ వీడియో చేస్తున్నాను. అందుకోసం వాళ్ళ ఫోటోల్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. వాళ్ళ ఫోటోలు సెలెక్ట్ చేసుకుని ఫ్రెండ్స్ ఈ విధంగా జూమ్ చేసుకోండి. జూమ్ చేసుకుని ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ టాప్ కార్నర్లో త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, దాని మీద క్లిక్ చేసి ఈ ఫోటోని బ్యాక్వర్డ్ చేసుకోండి ఫ్రెండ్స్. సెండ్ బ్యాక్వర్డ్ అని కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే ఈ విధంగా ఫోటో వెనక్కి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏ విధంగా వస్తుందంటే ఇక్కడ మీరు గమనిస్తే కొద్దిగా వీడియోని ముందుకు జరిపితే ఇక్కడ వస్తుంది కదా, ఈ మధ్యలో వచ్చే విధంగా అంటే ఆ ఖాళీ ప్రదేశంలో వచ్చే విధంగా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకోసం నేను వీడియోని జూమ్ చేసి కరెక్ట్గా ఈ విధంగా వచ్చేటట్టు సెట్ చేసుకుంటున్నాను. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అంటే ఫేస్ కరెక్ట్గా ఆ బ్రష్ ఎఫెక్ట్లో వచ్చే విధంగా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకుని ఈ ఫోటోకి మనం అవుట్ యానిమేషన్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అందుకోసం ఆ ఫోటో మీద క్లిక్ చేసి అవుట్ యానిమేషన్ మీద క్లిక్ చేసి ఫేడ్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫేడ్ పెట్టుకుని ఓకే మీద క్లిక్ చేయండి. ఓకే మీద క్లిక్ చేసిన తర్వాత ఈ వీడియో ఉంది కదా ఫ్రెండ్స్, బ్రష్ ఎఫెక్ట్ వీడియో, ఆ బ్రష్ ఎఫెక్ట్ వీడియో మీద క్లిక్ చేసి దీని స్పీడ్ని కొంచెం పెంచుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఇక్కడ ఒకటి ఉంది కదా, థర్డ్ డాట్ మీద చూడండి ఫ్రెండ్స్, థర్డ్ డాట్ కనిపిస్తుంది కదా మీకు, ఆ థర్డ్ డాట్ వరకు జరుపుకుని ఓకే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే క్లిక్ చేసిన తర్వాత ఈ వీడియోకి ఉన్న సౌండ్ని మనం మ్యూట్ చేసుకోవాలి. అందుకోసం ఆ వీడియో మీద క్లిక్ చేస్తే ఇక్కడ సౌండ్ బటన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి సౌండ్ బటన్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా మ్యూట్ అయిపోతుంది. తర్వాత ఓకే క్లిక్ చేయండి. ఓకే క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక ఫోటో పెట్టుకున్నాం కదా, ఈ విధంగా అయితే వస్తుంది. ఈ విధంగా పెట్టుకోవాలి. అదేవిధంగా ఆ ఫోటో తర్వాతే ఇంకో ఫోటో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా లేయర్లోకి వెళ్ళి మీడియాలోకి వెళ్ళి ఆ ఫోటో ఎక్కడైతే ఉందో నెక్స్ట్ ఫోటో కూడా ఆ విధంగా సెట్ చేసుకుని ఈ విధంగా జూమ్ చేసుకుని కరెక్ట్గా ఈ ఫోటోని కూడా సెండ్ బ్యాక్వర్డ్ చేసుకోండి. బ్యాక్వర్డ్ చేసుకుని కరెక్ట్గా మిడిల్లో ఉండేటట్టు సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫోటో అంటే ఫేస్ క్లియర్ కనిపించేటట్టు, బ్యాక్గ్రౌండ్ ఏం కనిపించకుండా ఈ విధంగా. ఆ ఫోటో తర్వాత ఇంకో ఫోటో సెలెక్ట్ చేసుకోండి. దీనికి అవుట్ యానిమేషన్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్, మర్చిపోయాను. అవుట్ యానిమేషన్ పెట్టుకోవాలి. ఇందులో యాడ్ చేసే ప్రతి ఫోటోకి అవుట్ యానిమేషన్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. అవుట్ యానిమేషన్లోకి వెళ్ళి సారీ అవుట్ యానిమేషన్లోకి వెళ్ళి ఫేడ్ సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్నిటికీ ఫేడే సెలెక్ట్ చేసుకోవాలి. ఫేడ్ సెలెక్ట్ చేసుకుని ఓకే మీద క్లిక్ చేయండి. ఒక ఫోటో తర్వాత ఇంకో ఫోటో సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి ఎన్ని ఫోటోలు అయితే పెట్టుకోవచ్చు అన్ని ఫోటోలు సెలెక్ట్ చేసుకుని లేయర్లోకి వెళ్ళి మీడియాలోకి వెళ్ళి డౌన్లోడ్లో తర్వాత ఫోటో ఒకటి సెలెక్ట్ చేసుకుని ఈ విధంగా జూమ్ చేసుకుని ఈ విధంగా జూమ్ చేసుకుని దాన్ని సెండ్ బ్యాక్వర్డ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా సెండ్ బ్యాక్వర్డ్ చేసుకుని దీనికి కూడా out animation fade set fade పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫేడ్ పెట్టుకుని ఓకే క్లిక్ చేయండి. ఓకే క్లిక్ చేసి ఆ ఫోటో తర్వాతే ఇంకో ఫోటో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకో ఫోటో లేయర్లోకి వెళ్ళి మీడియాలోకి వెళ్ళి డౌన్లోడ్లో ఈ ఫోటోని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ ఫోటోని కూడా ఈ విధంగా జూమ్ చేసి దీన్ని కూడా సెండ్ బ్యాక్వర్డ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా సెండ్ బ్యాక్వర్డ్ చేసుకుని అవుట్ యానిమేషన్ ఫేడ్ పెట్టుకుంటున్నాను. ఫేడ్ పెట్టుకుని ఓకే క్లిక్ చేయండి. ఇదే ఫోటో తర్వాత ఇంకో ఫోటో యాడ్ చేసుకోండి. లేయర్లోకి వెళ్ళి మీడియాలోకి వెళ్ళి తర్వాత ఫోటో యాడ్ చేసుకోండి. నేను ఈ ఫోటో యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఫోటోని కూడా ఈ విధంగా జూమ్ చేసి కరెక్ట్గా ఆ బ్రష్ ఎఫెక్ట్లో వచ్చే విధంగా ఈ విధంగా పెట్టుకోవాలి. అందుకోసం దీన్ని బ్యాక్వర్డ్ చేసుకోండి. సెండ్ బ్యాక్వర్డ్ సెండ్ బ్యాక్వర్డ్ చేసి ఓకే క్లిక్ చేయండి. అదే ఫోటో తర్వాత ఇంకో ఫోటో పెట్టుకో దీనికి out animation friends out animation పెట్టుకోవాలి. అవుట్ యానిమేషన్ ఫేడ్ సెలెక్ట్ చేసుకుని ఓకే క్లిక్ చేయండి. అన్ని ఫోటోలకి అవుట్ యానిమేషన్ ఫేడ్ పెట్టుకోవాలి, ఇది మర్చిపోబాకండి. ఈ ఫోటో తర్వాత ఇంకో ఫోటో యాడ్ చేసుకోండి. లేయర్లోకి వెళ్ళి మీడియాలోకి వెళ్ళి ఈ ఫోటో యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఫోటో యాడ్ చేసుకుని ఈ ఫోటోని కూడా ఏ విధంగా జూమ్ చేసి కరెక్ట్గా ఫేస్ కనిపించేటట్టు పెట్టుకుని దీన్ని కూడా బ్యాక్వర్డ్ చేసుకుంటున్నాను. బ్యాక్వర్డ్ చేసుకుని ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది కదా. దీనికి అవుట్ యానిమేషన్ కూడా ఫేడ్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఫేడ్ ఫేడ్ పెట్టుకుని ఓకే క్లిక్ చేయండి. ఓకే క్లిక్ చేసిన తర్వాత ఓకే క్లిక్ చేస్తే ఒకసారి చూడండి ఫ్రెండ్స్ వీడియో ఎలా ఉంటుందో. చూశారు కదా, కరెక్ట్గా ఆ ఫోటోకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ విధంగా చూశారు కదా, కరెక్ట్గా సెట్ అయింది కదా, కరెక్ట్గా సెట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనికి ఇంకొక వీడియో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకోసం ఆ వీడియో యొక్క లింక్ను కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఆ వీడియో కోసం లేయర్లోకి వెళ్ళి మీడియాలోకి వెళ్ళి ఆ వీడియో ఎక్కడైతే ఉందో ఆ వీడియోని సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది సెలెక్ట్ చేసుకుని దీన్ని ఏం చేస్తారంటే, ఇది ఇప్పుడు వర్టికల్గా ఉంది కదా, దీనిని హారిజంటల్గా టర్న్ చేసుకోండి ఫ్రెండ్స్. అందుకోసం ఇక్కడ టర్న్ ఉంది కదా ఫోటో పైన, ఈ విధంగా ఈ ఫోటోని పెట్టుకుని ఈ విధంగా టర్న్ చేయండి ఫ్రెండ్స్. టర్న్ చేసి ఈ ఫోటోని ఈ విధంగా స్క్రీన్ మొత్తం ఫిల్ చేయండి ఫ్రెండ్స్. ఫిల్ చేసి ఆ వీడియోకి బ్లెండింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకోసం ఆప్షన్స్లోకి వెళ్ళి బ్లెండింగ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, బ్లెండింగ్ మీద క్లిక్ చేసి స్క్రీన్ సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. స్క్రీన్ సెలెక్ట్ చేసుకుని దీని ఒపాసిటీని కొద్ది దీని ఒపాసిటీని ఫుల్గా పెట్టి ఓకే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే క్లిక్ ఇచ్చిన తర్వాత ఒకసారి చూడండి ఫ్రెండ్స్ వీడియో ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్ చెప్పడం మర్చిపోయాను, ఈ వీడియోకి ఉన్న ఆ ఆడియోని మ్యూట్ చేసుకోవాలి. అందుకోసం ఆ వీడియో ఆ వీడియో మీద క్లిక్ చేసి సౌండ్ బటన్ మీద క్లిక్ చేసి మ్యూట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇచ్చిన వీడియోకి ఆడియో ఉంటే ఖచ్చితంగా మ్యూట్ చేసుకోండి ఫ్రెండ్స్. మ్యూట్ చేసుకుంటేనే మనం ఎక్స్ట్రాగా వేరే ఆడియో పెట్టుకుంటున్నాం కాబట్టి అందుకోసం ఆ వీడియోస్కున్న ఆడియోని మ్యూట్ చేసుకోండి. మ్యూట్ చేసి పెట్టుకుని ఇప్పుడు మన మనం సెట్ చేసుకోవాలనుకుంటున్న ఆడియోని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ ఆడియో యొక్క లింక్ను కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. అందుకోసం ఆడియోలోకి వెళ్ళి సాంగ్స్లో ఆ సాంగ్ని సెలెక్ట్ చేసుకుని ఫ్రెండ్స్, మీకైతే నేను సాంగ్ వినిపించలేను, ఎందుకంటే కాపీరైట్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఏమనుకోబాకండి, సారీ. ఆ సాంగ్ని యాడ్ చేసుకుని ఓకే క్లిక్ ఇచ్చిన తర్వాత మీరు ఒకసారి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎడిటింగ్ అంతా అయిపోయింది. ఒకసారి వీడియో ఎలా ఉందో చూద్దాం. చూసారు కదా వీడియో ఎంత అందంగా, ఎంత క్లియర్గా, నీట్గా వచ్చిందో. ఫ్రెండ్స్, ఇదే విధంగా మీరు కూడా మీకు నచ్చిన వాళ్ళ ఫోటోలు పెట్టుకుని లేదా మీ ఫోటో వాళ్ళని పెట్టుకుని మీరు ఏ విధంగా బ్రష్ ఎఫెక్ట్ వీడియో మీ మొబైల్ అయినా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని సేవ్ చేసుకోవడానికి ఇక్కడ మీకు టాప్ సైడ్ రైట్ కార్నర్లో బాక్స్ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి మీకు నచ్చిన రెజల్యూషన్ సెలెక్ట్ చేసుకుని సేవ్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా సేవ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చూశారు కదా, ఎంతో సింపుల్గా మనం మన మొబైల్లో kinemaster అప్లికేషన్లో brush effect video స్టా వీడియో ఎలా ఎడిటింగ్ చేసుకోవాలో నేను క్లియర్గా చాలా అందంగా నేను మీకు వివరించాను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి.